Hello everyone, welcome back to our channel. ఈసారి నేను శ్రావణ శుక్రవారాలు పూజ చేసిన ప్రతిసారి నెక్స్ట్ డే చిన్న జల్లు గాని, వర్షాలు గాని రావడం జరుగుతుందనమాట. సో, మనం కొబ్బరికాయ కొడతాం కదా దేవుళ్ళకి. కొట్టిన నెక్స్ట్ డే మనం ఎండబెడతాం. ఏదైనా కర్రీలోకి దేనికైనా పనికొస్తదని. నేను అలా చేసిన ప్రతిసారి బూజు పడుతుంది. నేను దాన్ని పడేస్తాననమాట. ఈసారి నేను వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయా. అందుకే దాన్ని నెక్స్ట్ డే నేను ఇంకా ఎండబెట్టకుండా డైరెక్ట్‌గా ఫ్రెష్‌గా మంచిగా కడిగేసి కొబ్బరి పాలు తీసాను అనమాట కొబ్బరి నుంచి. ఈ పాలతో నేను బగారా రైస్ అయితే చేశాననమాట. బగారా రైస్ మనం స్టార్టింగ్ సీజనింగ్ చేసుకుంటాం కదా! పోపు దినుసులు ప్లస్ బగారా దినుసులు అవన్నీ ఏసేసి నేను అప్పుడు ఏం చేశానంటే నెయ్యి వాడా అనమాట. నెయ్యి ప్లస్ కొబ్బరి పాలు నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్. చాలా అంటే చాలా బావుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే నేనేం చేశానంటే ఒక 30% మాత్రం స్టవ్ మీద కుక్ చేసిన తర్వాత మిగతా 70% అంతా కూడా నేను రైస్ కుక్కర్ మీద పెట్టా అనమాట. నాకు అనిపించింది ఏంటంటే రైస్ కుక్కర్ అయితే స్లోగా అవుతుంది కదా రైస్. అప్పుడు ఆ నెయ్యి ప్లస్ కొబ్బరి పాలు 2 కూడా ఆ రైస్‌కంతా పట్టేసి బావుంటుందని చెప్పేసి నాకెందుకో అనిపించి నేను రైస్ కుక్కర్ మీద పెట్టా. నిజంగా చాలా అంటే చాలా బావుంది టేస్ట్. నెక్స్ట్ టైమ్ నుంచి నేను ఇలాగే చేసుకుంటాను అనమాట. మీకు ఈ వీడియో యూజ్‌ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.